తెలంగాణలో పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తోందని పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి తెలిపారు. సోమవారం ఆయన గీసుకొండ మండలంలోని మరియాపురం గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రజలందరినీ సంతృప్తి పరిచాయని తెలిపారు. ముఖ్యంగా పేదల కడుపు నిండా తిండి తినేలా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రేషన్ కార్డుదారులందరికీ ఉచిత సన్నబియ్యం అందిస్తున్నామని, మహిళలకు ఉచిత బాత్ సౌకర్యాలు కల్పించడంతో దేశంలో ఆదర్శంగా నిలిచినట్టు గుర్తు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తిరుమల రెడ్డి అర్పితా దిలీప్ కు ప్రజలు తమ ఉంగరం గుర్తుతో గెలుపు అందించాలని పిలుపునిచ్చారు. అర్పితా దిలీప్ మాట్లాడుతూ ఎమ్మెల్యే సహకారంతో గ్రామ అభివృద్ధికి సంపూర్ణంగా కృషి చేస్తామని, ప్రజల సేవలో సతతంగా ముందుకు ఉండాలని గుర్తు చేశారు. ఎన్నికల రోజు ఈ నెల పద్నాలుగున ఆదివారం మరియాపురం గ్రామంలోని ప్రజలు తమ ఓట్ల ద్వారా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాలని డిమాండ్ చేశారు. పేదలకు, మహిళలకు, కుటుంబాలకు లభించే సంక్షేమ పథకాల కొనసాగింపే కాంగ్రెస్ పార్టీ ప్రధాన ధ్యేయమని ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి వాదించారు.
మాత్రం గుర్తించండి. ఇంకోటి వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారట, మేము గెలిచినా ఎమ్మెల్యే గారి దగ్గర పోయి కలుస్తాము అని అన్నారట. అదేమైనా మంచిదే కానీ నేను కలుపుకునే ముచ్చటే లేదు, నేను కలుపుకునే ముచ్చటే లేదు. మీకు మాటిస్తున్నా, మీకు మాటిస్తున్నా, నేను కలుపుకునే ముచ్చటే లేదు. ఎందుకంటే నాకు కూడా కొంత బాధ్యతలు ఉంటాయి, నైతికత ఉంటుంది. నేను ఇక్కడ ఇద్దరిని సమానంగా ప్రోత్సహించలేను. అందునుంచే మీకు నేను ఇవాళ వీడికి వచ్చింది కూడా కడవన్నీ మీకు తెలిసిన విషయాలు, ఈ విషయాలు చెప్పుదామనే వచ్చినాడు. నేను అందునుంచి గెలిచినా ఓడినా అనే ముచ్చట కూడా లేదు. తప్పకుండా గెలిపించుకోండి అర్పితను. మీ గ్రామ అభివృద్ధి చేసే బాధ్యత నాది. కొన్ని ఇచ్చారు నా దృష్టికి. సీసీ రోడ్లు శ్మశాన వాటిక వరకు, C C road S T John's school వరకు, డ్రైనేజ్ వ్యవస్థ దేవలపల్లి ప్ర ప్రవీణ్ ఇంటి నుండి కాడగాని బాలరాజు, అదేవిధంగా నూట యాభై కేవీ నూట యాభై ఇది రాదనుకుంటున్నాయా, అవసరం అనుకుంటే ఇంకా అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ ఇస్తారు. అడిషనల్ ట్రాన్స్ఫారం, పాత కరెంటు వైర్లు మార్చడం, శ్మశాన వాటికలో బోర్వెల్, ట్యూబ్వెల్, డ్రైనేజ్ వ్యవస్థ, అదేవిధంగా గాలి మరియారెడ్డి ఇంటి నుండి శ్యామల రాయపురెడ్డి ఇంటి వరకు డ్రైనేజ్, అన్నం నిర్మల ఇంటి నుండి తుమ్మ నిర్మల ఇంటి వరకు, అదేవిధంగా శ్యామ్ సుందర్ పెన్షను, అదేవిధంగా కేలోతి హీరోయిన్ వికలాంగుల pension, C C road, S T Johnson వరకు డ్రైనేజ్ వ్యవస్థ, ఇవన్నీ ఓకే. నేను ఇంకో విషయం చెప్పాలి. రెండు ఇంకా రెండింటి మీద ప్రజలు ఒక ఆలోచన చేస్తున్నారు, ఇంకెప్పుడెప్పుడు ఇస్తారా అని. నవ్వుతుంది మా చెల్లె, ఏంటిదో తెలుసు నాకు కూడా అర్థమైపోయింది. రేవంత్ అన్న షారైతే పంపించిండు, మరి నెల నెల ఆడబిడ్డ కట్నం పంపిస్తానన్నాడు ఏది అని ఆలోచన ఉన్నది అందరికీ, అంతే కదా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు, ఎంత అధ్వానమైన పరిస్థితులు ఉందో. వంద రోజులలో ఈ ఆరు గ్యారెంటీలు చేస్తామని మాట ఇచ్చిన మాట వాస్తవం. మొదలు మనకు అంత అప్పు చేసిన ఈ దుర్మార్గమైన ప్రభుత్వం అని, ఆ రోజున్న ప్రభుత్వం అని మనం అనుకోలే. కానీ ఇప్పుడు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పు కట్టుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాయి. మొదలు తొందరలోనే వృద్ధాప్య పెన్షన్స్, వికలాంగుల పెన్షన్స్, విధవరాళ్ళ పెన్షన్స్, ఎట్లయితే మీకు రేషన్ కార్డులు కొత్త వచ్చినాయా లేదా, ఊళ్ళే చేర్పులు జరిగినాయా లేదా, అట్లనే మొదలు, ఎందుకంటే వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్లు, విధవరాల పెన్షన్స్, వికలాంగ పెన్షన్స్ ప్రారంభించబోతున్నాం. దాని తర్వాత మళ్ళా మహాలక్ష్మి కార్యక్రమం కింద మరి మీకు రెండు వేల ఐదు వందలు ప్రతి నెల వేసే కార్యక్రమం కూడా మొదలు నియోజకవర్గానికి ఇరవై వేలు వస్తున్నాయి ఒకటేసారి కూడా, అవి కూడా రావు. అంటే మీరు అర్థం చేసుకోండి ఎమ్మెల్యే చేతులు ఎన్ని ఉంటాయో. ఇప్పుడు ఎట్లయితే ఇందిరమ్మ ఇండ్లు సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు వస్తున్నాయో అవి కూడా మొదటి విడతలో ఇరవై వేల వరకు వస్తాయి. అవి మళ్ళా ఎమ్మెల్యే యొక్క ఆమోదంతో ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా నిరుద్యోగ యువకులకు రాజీవ్ యువ వికాసం ఇప్పటికే ఐదు వేలు మనకు నియోజకవర్గానికి ఉన్నాయి. అవి కూడా తొందరలోనే వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చి ప్రారంభించాలి అని చెప్పి ఆలోచనతో ఉన్నది ప్రభుత్వం. వాటిని కూడా అందించడం జరుగుతుంది. మరి ఇవన్నీ జరగాలి అని అంటే, మీ గ్రామంలో అందరికీ న్యాయం జరగాలి అని అంటే మరి మన అభ్యర్థికి, నేను బలపరిచిన అభ్యర్థికి మంచి మెజారిటీ తోటి గెలిపియండి. రెండోది, ఇవన్నీ దగ్గర దగ్గర ఏడు తొమ్మిది అంశాల కింద రాసిచ్చారు. మరి ఇవన్నీ ఒక్కసారి అయితాయా నాతోటి? అయితాయా? ఎందుకంటే నేను దేవుణ్ణి కాదు, మాయల మరాఠీని కాదు చూ మాత్రం అనడానికి. ఆర్థికపరమైన ఇన్వాల్వ్మెంట్ ఉన్న బాపతి అందునుంచే మన అర్పితను సర్పంచ్ గెలిపించిన తర్వాత అర్పిత మా దిలీప్ చెప్తానా, మొదటి మీటింగ్లోనే ఒక నాలుగు డెవలప్మెంట్ వర్క్స్ మీరు తీర్మానం చేసి పంపించండి.